Rashmika మందన్నకు ప్రత్యేకంగా ఫ్యాన్ ఫాలోయింగ్ బేస్ ఉంది. ముఖ్యంగా యువతరంలో ఆమెకున్న క్రేజ్ గురించి చెప్పాల్సిన పని లేదు. అందం, అభినయం ఈ ముద్దుగుమ్మ సొంతం. ప్రస్తుతం వరుస సినిమాల సక్సెస్తో ఫుల్ జోష్లో ఉంది ఈ బ్యూటీ. బాలీవుడ్లో చావా మూవీ బ్లాక్ బస్టర్ హిట్ అందుకోగా, ప్రస్తుతం సల్మాన్ ఖాన్ సికిందర్లో నటిస్తుంది rashmika mandanna. ఈ సినిమా కూడా త్వరలో రిలీజ్ కానుంది. ఈ క్రమంలో ఈ ముద్దుగుమ్మకు సంబంధించిన ఒక ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతుంది. అదేంటంటే, జోరు మీదున్నావే rashmika, నీ జోరులో భాగమవుతా rashmika అంటూ కొత్త పాట పాడుతున్నారట సల్మాన్ భాయ్. కొన్నాళ్లుగా సల్మాన్ కెరీర్ ఫ్లాపుల్లో ఉంది. ఇప్పుడు ఆయన కెరీర్ని బ్లాక్ బస్టర్ హిట్ చేసే బాధ్యత rashmikaదేనట. ఇది పూర్తిగా అదృష్టమని చెప్పాలా, లేకుంటే ఆమె కష్టానికి తగిన ప్రతిఫలమని చెప్పాలా, లేదా రెండు కలగలిసిన అరుదైన కలయికనాలా? rashmika అంచెలంచెలుగా ఎదుగుతూ అందరినీ మెప్పిస్తుంది. అయితే ఎక్కడ వివరాలు అక్కడే, ఎక్కడ శ్రమ అక్కడే, ఒక చోటు ఇంకో చోటుకి మోయటం చేరవేయడం తనకు తెలియదు అనంటుంది ఈ నేషనల్ క్రష్. అలాగే నాలో నాకు బాగా నచ్చిన విషయం, నా సక్సెస్ సీక్రెట్ ఇదేనంటూ ఆల్రెడీ రివీల్ చేసింది మిస్ rashmika mandanna. తెలుగులోనే కాదు బాలీవుడ్లోనూ ఆమె చేసిన సినిమాలన్నీ సక్సెస్ టాక్తో నడిచినవే. మిషన్ మజ్ను లాంటి మూవీ ఓటీటీలో రిలీజ్ అయిన rashmikaకు చాలా మంచి పేరు తెచ్చిపెట్టింది. ఆ వెంటనే చేసిన యానిమల్, పుష్ప 1 and 2, ఇప్పుడు చావా ఆమె కెరీర్ గ్రాఫ్ ని పైకి తీసుకెళ్లాయి. లేటెస్ట్ గా సల్మాన్ ఖాన్ సికిందర్లో నటిస్తుంది rashmika mandanna. ఆమె మిడాస్ టచ్ ఈ మూవీ రిజల్ట్ లో మ్యాజిక్ చేస్తుందని అంటున్నారు మేకర్స్. అయితే ఈ సినిమాలో కొన్ని ఫుల్ జోష్ రొమాంటిక్ సీన్లు ఉన్నాయని సమాచారం. అలాగే లిప్ లాక్ సీన్ విషయం ఇంకా బయటకు రాలేదు. అయితే ఇవేవి rashmika mandanna నటన ముందు సరితూగలేవు. rashmika చేసిన సినిమాలన్నీ బాక్స్ ఆఫీస్ హిట్లు. ఈ సక్సెస్ స్ట్రీక్ ని నేషనల్ క్రష్ అలాగే కంటిన్యూ చేయాలని విష్ చేస్తున్నారు నెటిజన్లు. సో దక్షిణాది యువతను ఆకట్టుకున్న ఈ కన్నడ భామ ఇప్పుడు ఉత్తరాదిని కూడా ఓ ఊపు ఊపనుంది.